ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృపా కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. బాబావారి తరపున మనకొచ్చిన సందేశం ఏంటి అంటే కనుక, సాయినాథుడు బాబా బిడ్డ ఇప్పటికే ఆలస్యం అయిపోయిందమ్మా, మరచిపోయావు కదూ తల్లి, వెంటనే నువ్వు నా నుదుటిని తాకి నీ నుదుటి రాత మార్చుకో బిడ్డ, లేకుంటే నష్టపోతావు తల్లి అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని అయితే ఈరోజు సాయినాథుడు మనకు అందించాలి అని అనుకుంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి సాయినాథుడు ఏ సందేశం అందించినా కూడా అది మన మనసుకు మన మంచి కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే సాయినాథుడు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా తప్పకుండా ఈ వీడియో ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియోని వినడం అయితే మొదలు పెట్టండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఎందుకు అంటే మీ కామెంట్ అనేది చాలా సపోర్ట్ అవుతుందండి నాకు. చాలామంది అడుగుతూ ఉన్నారు, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాము, మీకు తెలిసిన ఎవరు ఏదైనా సరే సందేశము మాట రూపంలో కానీ ఏదైనా సరే మీరు మాకు అందించే బాబావారి సందేశం అనేది మాకు ఎంతగానో సంతోషంగా అనిపిస్తుంది అక్క. ఒక్కోసారి మాకు బాబావారు మా కోసమే చెప్తున్నారా అన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది, అంతగా కనెక్ట్ అవుతూ ఉన్నాయి అక్క, చాలా thanks అని చెప్పి చాలామంది చెప్తూ ఉన్నారండి. అంతగా నచ్చినప్పుడు మరి మీరు చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా నెక్స్ట్ టైం ఈ వీడియో చూస్తూ ఉండగానే మీరైతే మాత్రం కామెంట్ చేయండి. ఓం సాయిరామ్ అని చెప్పినా పర్లేదండి, ఏదో ఒకటి చిన్న సింబల్ అయినా సరే మీరైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఈరోజు మన సాయినాథుడు మన కోసంగా ఏమి సందేశాన్ని చెప్పబోతూ ఉన్నారో తప్పకుండా తెలుసుకుందామండి. బిడ్డా, ఎందుకమ్మా ఇంతలాగా నువ్వు నన్ను మర్చిపోయావు, ఆలస్యమైంది కదూ, నీ నుదుటి రాత మారడం లేదు అని చెప్పి ప్రతిసారి నన్ను నిందిస్తూ ఉన్నావు. అమ్మా, నువ్వు నన్ను నిందించినందుకు నాకు ఏమీ బాధ లేదు, కానీ ఒక్క విషయంలో మాత్రం నీ గురించి నేను తలుచుకుంటుంటే చాలా బాధగా ఉంది తల్లి, ఎంతో బాధగా అనిపిస్తూ ఉందమ్మా. నా బిడ్డ నాతో మాట్లాడడమే మానేసింది, నా బిడ్డ తను అడిగిన కోరికలను తీర్చడం లేదు అని చెప్పి నా మీద అలకను చూపిస్తుంది. ఎన్ని రోజులైంది తల్లి మనస్ఫూర్తిగా మాట్లాడి నువ్వు నాతో, చాలా బాధగా అనిపిస్తుందమ్మా. తల్లి కోపంగా ఉంది కదూ, బాబా, కష్టాలన్నీ చెప్పాను, ఎన్ని కష్టాలు చెప్పాను, ఎంత కన్నీటిని కార్చాను, కానీ నా బ్రతుకుకి ఇటు ఇంట్లో విలువ లేదు, బయట కూడా విలువ లేదు. కనీసం మిమ్మల్ని నమ్ముకున్నందుకు మీ దగ్గర కూడా నాకు విలువ అనేదే లేకుండా పోయింది బాబా. నేను కూడా మీకు అలుసుగా కనిపిస్తున్నాను కదూ. అందరూ నన్ను ఎలా చిన్న చూపు చూస్తూ ఉన్నారు, మీరు కూడా నన్ను చిన్న చూపు చూస్తున్నారు. నా నుదుటి రాతే అంతేలే బాబా, మీరు మాత్రం ఏం చేస్తారు? ఇక నేను మీతో మాట్లాడను. నా కష్టాలు తీరినప్పుడే నేను మీతో మాట్లాడతాను. నిజంగా మీరు ఉన్నారు అని చెప్పి నిరూపించుకోవాలి అంటే కనుక నా కష్టాన్ని తీర్చి చూపించండి బాబా, అప్పుడు నేను మాట్లాడతాను అని చెప్పి నా దగ్గర నువ్వు కొంచెం కోపంగా మాట్లాడావు. అయితే నువ్వు కోపంగా మాట్లాడినందుకు నాకు ఏ మాత్రము బాధ లేదు తల్లి. ఎందుకంటే నా బిడ్డ పడుతున్న కష్టాలే తన నోటి వెంట ఇలా కోపంగా మాట్లాడేలా చేశాయి. ఆ కోపం వెనుక ఉన్న ఆవేదన, బాధ, కన్నీరు ప్రతిదాన్ని కూడా నేను అర్థం చేసుకోగలను. అసలు తను ఎందుకు అంత మంచితనం నుంచి ఇంత కోపంగా మారిపోయింది అని కూడా నేను తప్పకుండా తెలుసుకోగలను, ఆలోచించగలను. అయితే నీ నుదుటి రాత ఇంతే అని చెప్పి నువ్వు అనుకుంటే సరిపోదు బిడ్డా. ఎందుకంటే ఈ ప్రపంచం మొత్తాన్ని నువ్వు గమనించి ఉన్నట్లయితే సంతోషంగా ఉండేవారిని వేళ్ల మీద నువ్వు లెక్క పెట్టుకోవచ్చు. ఎందుకో తెలుసా? డబ్బు ఉంటే ఆరోగ్యం ఉండదు, ఆరోగ్యం ఉంటే డబ్బు ఉండదు. సుఖము సంతోషము ఉంటే అవసరాలకు మించి ఆదుకునే వారు ఉండరు, ఒంటరి వారిలా మిగిలిపోతూ ఉంటారు. ఇలా ప్రతి వారు కూడా డబ్బు గురించో, భర్త గురించో, లేదా ఉద్యోగం గురించో, చదువు గురించో ఇలా రకరకాల ఆలోచనలు అనేవి ఆ మనిషిని మానసికంగా శారీరకంగా ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. ఇక చాలా సంతోషంగా ఉండేవాళ్ళు ఉంటారు. చూసావు కదా, వారు నిజంగా అదృష్టవంతులే. ఎందుకు అని అంటే కనుక కోటిలో వేళ్ల మీద లెక్క వేసుకునే అంత కొంతమంది మాత్రమే సంతోషంగా ఉండగలుగుతున్నారు. అసలు ఈ సంతోషం ఏంటి? ఈ సంతోషం ఎక్కడ నుంచి వస్తుంది? ఈ సంతోషం అసలు ఎక్కడ ఉంటుంది అన్న మాటకు వస్తే బిడ్డా, నీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, జాగ్రత్తగా వింటావు కదా. ఒక ఊరిలో ఒక స్వామీజీ ఉన్నారు, ఒక వేశ్య కూడా ఉంది. ఆ వేశ్య దగ్గరికి రోజు ఐదు ఆరుగురు వచ్చి వెళ్తూ ఉంటారు. ఆ వేశ్య గృహం ముందు ఒక పెద్ద చెట్టు కింద ఒక ఋషి తపస్సు చేసుకుంటూ ఉంటారు. తపస్సు చేసుకోవడంతో పాటు ఆయన ఏం చేస్తారు అంటే కనుక, ఈ వేశ్య దగ్గరకు ఎంతమంది వస్తున్నారా అని చెప్పి ఒక మనిషిని ఒక రాయి చొప్పున ఒక నెల వచ్చేసరికి ఒక గుట్ట రాళ్ళనైతే పేర్చి పెడతాడు. ఒకరోజు వేశ్యను పిలుస్తాడు బయటకు. నువ్వు చేసిన పాపాలు రాళ్ల కుప్ప చూసావా ఎలా పెరిగిపోయిందో అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఆ వేశ్య చాలా భయపడిపోతుంది. నువ్వు కనుక చనిపోతే తప్పకుండా నరకానికే వెళ్తావు, నువ్వు పాపాత్మురాలివి అని చెప్పి ఆ వేశ్యనైతే ఎప్పుడూ తిడుతూనే ఉంటాడు ఆ స్వామీజీ. ఇక ఇద్దరూ కూడా ఒకే రోజు చనిపోతారు. చనిపోయిన తరువాత వేశ్య ఏమో స్వర్గానికి వెళ్తుంది, ఈ ముని అంటే ఈ స్వామి ఎవరైతే ఉన్నారో ఈయనేమో నరకానికి వెళ్తాడు. నరకానికి వెళ్ళిన తర్వాత యముణ్ణి ప్రశ్నిస్తాడు. ఏమని అని అంటే గనుక, స్వామి నేనేం తప్పు చేశాను? నేను ఎప్పుడూ కూడా పరమేశ్వరుని యొక్క ధ్యానంలో కూర్చుని ఉంటాను, నేనేమో నరకానికి వచ్చానా? రోజు పాడు పనులు చేస్తూ ఉండే వేశ్య ఏమో స్వర్గానికి వెళ్ళిందా? ఇది ఎక్కడి న్యాయం స్వామి అని చెప్పి అడుగుతాడు ఆ యముణ్ణి. అప్పుడు ఆ యముడు ఏం చెప్తాడు అంటే, వేశ్య తన పని తాను పర్ఫెక్ట్గా చేసుకుంటూ వెళ్ళింది. తన పని ఏంటి అంటే తన దగ్గరికి ఎవరైనా కస్టమర్లు వస్తే వారిని సుఖపెట్టి పంపించడం. అంటే తన యొక్క పనిలో తను చాలా సీరియస్గా తను ఒకే పని పెట్టుకుని ఆ పనినే చేస్తూ వెళ్ళింది. కానీ నువ్వు మాత్రం మనసు నిలకడ చేసుకుని ధ్యానంలో కూర్చుని పరమేశ్వరుని కదా నువ్వు ధ్యానించాల్సింది. కానీ ఎప్పుడు ఆ వేసే ఇంటి ముందు కూర్చుని ఆవిడ దగ్గరికి ఎవరు వస్తున్నారు, ఎంతమంది వస్తున్నారు అని రాళ్ళు గుట్ట పెట్టుకుంటూ కూర్చున్నావు. ఇక ఎప్పుడు ఆవిడని తిట్టుకుంటూ నువ్వు చస్తే నరకానికి వెళ్తావు అని చెప్పి ఆ యొక్క తిట్ల వేదనతో నువ్వు ఆ యొక్క నరకం అనేది నీ మనసులో అనుభవిస్తూ వచ్చావు. కనుక తన పని తను చేసుకుని ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా ఉన్న వేశ్య స్వర్గానికి వెళ్ళింది. తనను ఇబ్బంది పెట్టి ఎప్పుడూ తన ఆలోచనలతో తనను తిట్టుకుంటూ బ్రతికిన నువ్వు మాత్రం నరకానికి వచ్చావు అని చెప్పి యముడు చెప్తాడన్నమాట. ఆ మాటలకు అమ్ముని చాలా సిగ్గుపడిపోతాడు. బిడ్డ, ఇదే కదా లోకంలో జరుగుతుంది, ఎవరి పనులు ఎవరు చేసుకుంటున్నారు, ఎప్పుడూ కూడా వారు ఇట్లా వీరు ఇట్లా అని చెప్పి చెప్పుకుంటూ ఒకరిని ఆరేసుకుని బ్రతుకుతూ ఉన్న సమాజంలో ఉన్నావు. ఇక నీ యొక్క కష్టాల గురించి కన్నీటి గురించి ఎవరు ఆలోచిస్తారు చెప్పు, ఎవరు బాధపడతారు? అమ్మా, నువ్వు కన్నీటిని కార్చిన రోజు ఫలానా అమ్మ కన్నీటిని కార్చింది, వాళ్ళ మొగుడు కొట్టాడంట అని చెప్పుకుని వారికి ఒక రోజు నువ్వు ఒక టైంపాస్ పదంలాగా ఉపయోగపడతావు.
అంతేనా కాదా? ఇక నీ గురించి బాధపడే వాళ్ళు ఎవ్వరు నీ యొక్క తల్లిదండ్రులు, నీ యొక్క బిడ్డలు, అవును కదా? అయితే వాళ్ళకి టైంపాస్గా మారుస్తూ నీ బిడ్డలకు నీ తల్లిదండ్రులకు బాధగా నిలుస్తూ ఇక నువ్వు సాధించేది ఏంటి చెప్పు అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను నిన్ను. ఎందుకు బాబా ఇలా చేసి చెప్తున్నారు, అసలు మీరు ఏం చెప్పాలి అనుకుంటున్నారు, దాని గురించి నాకు పూర్తిగా వివరించి చెప్పండి అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావు కదా. అయితే దాని గురించే మాట్లాడుతున్నాను, ఇప్పుడు జాగ్రత్తగా విను తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా ఒకరిని గురించి అసలు ఆలోచించే పని పెట్టుకోకూడదమ్మా. నీ పని ఏంటో నువ్వేంటో అయితే నువ్వు కా ఎప్పుడైనా కూడా నీకు సంతోషమైనా సరే, బాధ అయినా సరే, కష్టమైన మానసిక వేదన అయినా అన్నీ కూడా నీ మనసులో నుంచినే కదా పుడతాయి బిడ్డ. నువ్వు నీ పనిని ఉదయం లేచిన దగ్గర నుంచి ఏది ఎప్పుడు చేయాలో కరెక్ట్గా చేసుకుంటూ వెళ్తున్నావు. కానీ నిన్నే, నీ కుటుంబాన్ని, నీకు ఒక కుటుంబాన్ని ఇచ్చి, నీకు ఇద్దరు బిడ్డల్ని ఇచ్చి, నీకంటూ ఒక గృహాన్ని ఏర్పరిచి రేయింబవళ్ళు కష్టం చేస్తున్నా నీ భర్తని మాత్రం తను సేద తీర్చుకోవడానికి ఇంటికి వచ్చినప్పుడు నానా రకాల మాటలతోటి ఆ భర్తను హింసిస్తూ ఉన్నావు. అయ్యో అదేంటి బాబా, తను తప్పు చేస్తుంటేనే కదా నేను తిడుతూ ఉన్నాను, ఇక ఇందులో నా తప్పేమి ఉంది, నాకంటూ కొన్ని భయాలు ఉన్నాయి బాబా, మరి ఈ భయాలు నాకు ఎలా తీరుతాయి, తను మారతాడనే కదా నేను ఇదంతా చేస్తున్నాను అని చెప్పి నువ్వు నాతో మాట్లాడవచ్చు. అయితే మారతాడా తల్లి? నీ యొక్క బిడ్డలు ఉన్నారు కదా, నీ బిడ్డల నుంచే నువ్వు అన్నీ కూడా నేర్చుకోవాలి. అది ఎలా అని చెప్పి అనుకుంటున్నావా? నువ్వు నీ బిడ్డను ఒక మాట తిట్టు, తిట్టినప్పుడు తనకు నీ మీద విపరీతమైనటువంటి కోపం వస్తుంది తప్ప ఎప్పుడు కూడా అతను నువ్వు తిట్టిన ప్రతిసారి కూడా అమ్మ నన్ను క్షమించమ్మా అని చెప్పి అత అసలు అనడు, అవునా కాదా? అదే నీ బిడ్డకు నువ్వు ప్రేమగా చెప్పు, నాన్న ఎప్పటికీ వర్కులు అయి ఎప్పుడు చేసేసుకోవాలి తండ్రి, కష్టపడి పని చేసుకోవాలి నాయన, మన ఇంటిని మనం శుభ్రంగా ఉంచుకోవాలమ్మా, ఇది మన కంటికి మన ఒంటికి చాలా మంచిది బిడ్డ, మనసు ప్రశాంతంగా ఉంటుంది బిడ్డ అని చెప్పి ప్రేమగా దగ్గర కూర్చోబెట్టుకుని తల తల నిమురుతూ చెప్పు, తను ఖచ్చితంగా వింటుందా లేదా, అవునా కాదా? అయితే ఇప్పుడు నీ బిడ్డ స్థానంలో నీ భర్త ఉన్నారు చూడు, భర్తని బిడ్డ స్థానంలో ఊహించుకుని అప్పుడు నీ భర్తకు నువ్వు తిడుతూ చెప్తే ఎక్కదు కదా తల్లి. మరి ప్రేమగా చెప్తేనే తప్పకుండా తను మారతాడమ్మా. నీ యొక్క మనస్థితిని బట్టి నువ్వు నీ యొక్క ప్రవర్తనని బయటకు చూపిస్తూ ఉన్నావు, దాన్ని నేను తప్పు పట్టడం లేదు. కానీ అతను మారాలి అని చెప్పి నువ్వు ప్రయత్నం చేస్తున్నప్పుడు నీ నుదుటి రాతను నువ్వు సంతోషంగా మార్చాలి. నీ యొక్క నుదుటి రాతను నువ్వు ఆనందపు రాతలుగా నువ్వు చేర్చుకోవాలి అని అనుకున్నప్పుడు మొదట నువ్వు మారాలి.
నువ్వు మారాలి అని అనుకున్నప్పుడు నీ మానసిక స్థితి ఏదైతే ఉందో దాన్ని బలంగా నువ్వు మార్చుకోగలగాలి. నీ భర్త ఎటువంటి తప్పు చేసినా కూడా అతన్ని మందలించకుండా ప్రేమగా బుద్ధి చెప్పి ప్రయత్నం చేయాలి. కానీ బిడ్డ, ఇది నీకు తెలుసుకున్న ఏ ఆడపిల్ల జీవితమైనా కూడా కానీ చక్కగా పండుతుంది అంటే మూడు పువ్వులు ఆరు కాయలుగా వారి జీవితం ఉంటుంది అంటారు. విన్నావు కదా? అలా తన జీవితం మారిపోతుంది. అంటే నీ భర్త ఇంటికి వచ్చినప్పుడు అయ్యో నా భార్య తిడుతూ ఉంటుంది, కనీసం నాకు అన్నం కూడా పెట్టదు, ఎప్పుడూ ఏదో ఒకటి వాగుతూనే ఉంటుంది అనే మైండ్ సెట్లో ఉన్నాడు. అలా కాకుండా నా భర్త అంటే నా భార్య నేను ఇంటికి వెళ్ళేసరికి నాకు కండువా ఇచ్చేస్తుంది, నన్ను స్నానం చేయమని, నేను వచ్చేసరికి బట్టలు రెడీగా పెడుతుంది, తను నాకు వేడివేడిగా అన్నాన్ని వడ్డిస్తుంది, నాకు రుచికరమైన వంటలను చేసి పెడుతుంది, నా ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటుంది, చక్కగా నాకు ఏమి కావాలన్నా సేవలు చేసి పెడుతుంది, నా పిల్లల్ని కూడా చక్కగా చూసుకుంటుంది, ఇంటికి వెళ్తే నాకు ఒక సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది అని చెప్పి తన మనసులో ఒక భావన కలిగేటట్లుగా నువ్వు ఇంట్లో ప్రవర్తించుకోవాలి. ఇంటి యొక్క పనులను చక్కదిద్దుకోవాలి. తనకు నచ్చినట్లుగా నువ్వు ఉండాలి. అలా అయితేనే తన మనసులో ఒక సిగ్గు అనే ఆలోచన వస్తుందన్నమాట. ఎందుకు ఆ సిగ్గు అనే ఆలోచన అంటే కనుక, నా కోసం నన్ను ప్రేమించే భార్య ఉంది, నా కోసం నా రత్నాలు లాంటి ఇద్దరు బిడ్డలు ఉన్నారు, వీళ్ళ ముగ్గురిని పక్కన పెట్టి నేను ఈ విధంగా చెడు వ్యసనాలకు బానిస అయితే రేపటి రోజున వాళ్ళు ఇంత సంతోషంగా ఉండగలుగుతారా? నాకు ఏదైనా ప్రాణం మీదకు వస్తే వారిని చూసుకోవడానికి ఎవరు ఉంటారు? నేను ఈ తప్పును చేయకూడదు అని చెప్పి ఎక్కడికక్కడ వారు మనసులో ఒక రకమైనటువంటి సిగ్గు అనే ఫీలింగ్ని తెచ్చుకుని బాధపడిపోతూ నిదానంగా వారిలో మార్పు రావడం అయితే స్టార్ట్ అవుతుంది. బిడ్డ, ఆ మార్పు అనేది పూర్తిగా రావడానికి కొంత సమయం అనేది పడుతుందమ్మా. ఇక ఆ మార్పు రావడం అనేది నువ్వు ఖచ్చితంగా జరిగి తీరుతుంది, అది చూస్తావు. అలా రావాలి అంటే కనుక నీ యొక్క ప్రవర్తన అనేది చాలా చాలా క్రమశిక్షణగా ఉండాలి అని చెప్పి నువ్వు గుర్తు పెట్టుకుంటే సరిపోతుంది. నువ్వు గమనించి ఉన్నట్లయితే సంతోషంగా ఉండేవాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పు? ఈ ప్రపంచమంతా కూడా ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉంది కదా. ఆ సమస్య నుంచి తెలివిగా బయటపడిన వాళ్ళే కదా బిడ్డ నిజమైన అదృష్టవంతులు. ఇప్పటి వరకు గొడవలు పెట్టుకుంటూ గొడవలు ఆడుతూ మానసికంగా అతన్ని నువ్వు హింసించడం వల్లనే అతనిలో కొంత మార్పునైనా కానీ నువ్వు చూసావా? లేదు కదా. అంతకు మించి మొండిగా మారి ఇంకాస్త తను చెడ్డ పనులు చేయడం ఎక్కువ చేసుకున్నాడే తప్ప అతను నేర్చుకున్నది ఏమీ లేదు. ఏంటో చెప్పు, ఒకవేళ నేర్చుకుంటే. ఇక ఆ ప్రయత్నాన్ని నువ్వు ఆపి ఇప్పుడు నేను చెప్పిన ఈ ప్రయత్నం చేసి చూడు. ఆ ప్రయత్నంలో నువ్వు విఫలమయ్యావు కదా, కనుకనే ఈ ప్రయత్నంలో నువ్వు ఖచ్చితంగా సఫలం అవుతావు అని చెప్పి నేను నీకు ఆశీర్వదిస్తున్నాను తల్లి. నీ మంచి మనసు నాకు తెలుసమ్మా, నీ యొక్క ఓర్పు కూడా నాకు బాగా తెలుసు, నీ యొక్క క్రమశిక్షణ ఇంకా బాగా తెలుసు. నీ పిల్లల నుంచి నువ్వు సంతోషంగా ఎలా ఉండాలి అని నేర్చుకో బిడ్డా. ఎప్పుడూ కూడా పది మాటలు మాట్లాడితే ఒక్క మాటతో నువ్వు చక్కగా సమాధానం చెప్పడం నేర్చుకో. నాకు ఓర్పు ఉంది, నేను బిడ్డల్ని ఎంతగానో చూసుకుంటున్నాను, సంతోషంగా ఎలా ఉండాలి అనేది నేర్చుకోవాలి బాబా అని ఎన్నోసార్లు అంటావు. బిడ్డలకు మంచి అలవాట్లు నేర్పిస్తూ కూడా ఉంటున్నావు. ఆ మంచి దారిలో నువ్వు ఉంటూ ఒకరు ఏలెత్తి చూపించకుండా నీ యొక్క ప్రవర్తనను ఒక పెద్ద మనిషి తరహాలో నీ వయసుకు తగ్గట్లుగా చాలా క్రమశిక్షణగా ప్రవర్తిస్తూ నీ యొక్క భర్తలో మార్పు తెచ్చుకునే ప్రయత్నం అయితే చెయ్యమ్మా. అప్పుడు తప్పకుండా నువ్వు ఈ రోజున నా నుదుటిని తాకిన క్షణం ఏదైతే ఉందో ఆ క్షణం నేను చెప్పిన ఈ సందేశాన్ని నువ్వు కనుక పాటించినట్లయితే నీ నుదుటి రాత అనేది తప్పకుండా ఆనందకరంగా మారుతుంది, సంతోషకరంగా మారుతుంది. నువ్వు కన్న కలలన్నీ కూడా నీ జీవితంలో ఒక్కొక్కటిగా నెరవేరుతూ వస్తాయి. ఇది జరిగి తీరుతుంది బిడ్డా అని చెప్పి నేను నీకు ఆశీర్వాదములు ఇస్తున్నాను తల్లి అని సాయినాథుడు మనకు చాలా అత్యద్భుతమైనటువంటి చక్కటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదూ. సాయినాథుడు ఏది చెప్పినా కూడా అది మన భవిష్యత్తుకు ఒక పునాది అని చెప్పి మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం కదా. అదేవిధంగా ఈరోజు మన సాయినాథుడు మన ఇంట్లో ఆడవారు పడుతున్న కష్టానికి అసలు ఎక్కడ పులిస్టాప్ పెడితే ఈ కష్టాలన్నీ కూడా తీరతాయో తెలుసో తెలియకో ఇవాల్టి రోజుల్లో చాలామంది ఆడవాళ్ళు చాలా మొండిగా వాళ్ళ యొక్క ప్రవర్తనను మార్చేసుకుని భర్త తప్పుడు పనులు చేస్తున్నాడు అని చెప్పి తెలుసు, దాన్ని మా మార్చాలి అన్న ఉద్దేశంతో కొంచెం కఠినంగా మారుతూ ఉన్నారు. కానీ దానివల్ల కొంతమందికి మంచి ఫలితాలు వచ్చి ఉండవచ్చు కాక అందరికీ రావమ్మ. ఒక వందలో ఇరవై శాతం మంది అలా ప్రవర్తిస్తే మారతారు. కానీ ఒక ఎనభై శాతం మంది మాత్రం మంచి దారిలో వెళ్తేనే మారతారు అని చెప్పి మనకు ఈ సందేశం ద్వారా సాయినాథుడు చెప్పాలి అని అనుకుంటున్నారు. కనుక అందరూ కూడా ఎవరైతే ఎవరు వారి భర్త యొక్క ప్రవర్తన వల్ల, భర్త యొక్క వ్యసనాల ద్వారా ఎవరైతే బాధపడుతూ మానసికంగా నలిగిపోతూ తనని తాను కృంగ తీసుకుంటూ ఉంటున్నారో ఇకనైనా కూడా అలా కృంగిపోవడం కం మానేసి సంతోషంగా ఉండడం మొదలుపెట్టి మీ ద్వారా మీ భర్త కూడా సంతోషపడేలాగా కనుక మీరు చూసుకోగలిగితే కొంచెం సమయం పెట్టి కానీ అతనిలో తప్పకుండా ఒక మార్పు అనేది వచ్చి తీరుతుంది అని చెప్పి మన సాయినాథుడు మనకు ఈ రోజు మనకు నుదుటిని తాకడం వల్ల మనకు ఈ అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశంలో ఉన్న ఆంతర్యం ఏంటో పూర్తిగా మీ అందరికీ కూడా అర్థమైంది కదూ, మీకు నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది కదూ. ఈ సందేశం మా మంచి కోసమే అని చెప్పి మీరు కనుక ఆలోచించి ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అంతేకాదండి, ఎవరైతే భర్త వల్ల మానసికంగా కృంగిపోతూ ఇబ్బంది పడుతూ బాధపడుతూ ఉన్నారో మీ స్నేహితులు కానివ్వచ్చు లేదా మీ కుటుంబ సభ్యులు అవ్వచ్చు, ఎవరైతే ఉన్నారో వారికి ఈ వీడియోని కొంచెం షేర్ చేయండి. మొదటిసారి కనుక saibaba Sannidhi ఛానల్లోకి వస్తే కింద కనుక రెడ్ కలర్లో కానీ కొంతమందికి బ్లాక్ కలర్లో కూడా ఉంటుంది సబ్స్క్రైబ్ అనే బటను, దాన్ని ప్రెస్ చేస్తే కనుక పక్కన కింద ఆల్ సింబల్ ఉన్న బెల్ ఉంటుంది. ఆల్ అనే బెల్ సింబల్ని కనుక మీరు క్లిక్ చేస్తే ప్రతిరోజు కూడా నేను పెట్టే బాబావారి సందేశాలు మీకు నోటిఫికేషన్ అనే రూపంలో వచ్చేస్తాయండి. ఇందులో చెప్పే ప్రతి సందేశము కూడా మన జీవితానికి ముడిపడి ఉంటుంది. మన జీవితంలో పడే కష్టాల నుంచి ఎలా బయటపడాలి అని చెప్పి మనకి ముందుగానే ఒక సలహా రూపంలో సాయినాథుడు మనకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటున్నారు. కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా తప్పకుండా మీతో కలుసుకుంటానండి. అంతవరకు సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా గో కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.
Sai Baba, Sai Baba, Sai Baba, Sai Baba, Sai Baba, Sai Baba, Sai Baba.